తెలంగాణ రాష్ట్రంలో మన బతుకమ్మ పండుగ అంటే మనకు ఆనవాయితీగా వస్తుంది. ఇది చరిత్ర నుండి చూసుకుంటే ఈ పండుగ మనం ఎందుకు జరుపుకుంటున్నాం అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన అంశమే. కాకపోతే ఏంటిదంటే మన ప్రత్యేకత ఈ బతుకమ్మ పండుగ అనేది. దీన్ని మళ్ళీ ఒకసారి మనం పునరావృతం చేసుకుందాం. ఎందుకంటే బతుకమ్మ అంటే నువ్వు బతుకు అని అర్థం. ఇది ఎందుకు వచ్చిందంటే చరిత్ర చెప్తున్నది. ధర్మాంగద రాజు అనేట ఆయనకు సంతానం ఒక 100 మంది పుడతారంట. పుట్టిన తర్వాత ఆ 100 మంది కూడా చనిపోతారంట. అయ్యో మాకు ఇట్లెందుకు అవుతుంది, మేము రాజ్యంకి అంతా మంచి చేస్తున్నాం అని చెప్పేసి అమ్మవారికి పూజ చేసుకుంటే వాళ్ళకు ఒక సంతానం అనేది ఆడపడుచు పుడుతుంది. పుట్టినప్పుడు అక్కడికి వచ్చినటువంటి ఆ పుత్రికకు అందరు కలిసి ఆశీర్వదించడానికే మునులు వీళ్ళందరూ వస్తారు. ఈమెనన్నా బతకాలని చెప్పేసి ఆశీర్వాదం కోరితే అప్పుడు ఆ మునులు అంటారట, నువ్వు నిండు నూరేళ్ళు చల్లగా బతుకమ్మా అని అంటారట. అన్నప్పుడు మనం అందరము ఆ ఆడపడుచుకు నిండు నూరేళ్లుగా బతకాలనే ఉద్దేశంతో బతుకమ్మ అనే ఒక పేరు వచ్చి దాని ఒక పండుగలాగా మనం జరుపుకుంటున్నాం.